పారేటే గంగల్లా ఇలానే వరకు చూడు. ఏయ్ ఇలా దీని మాయ దొరకబోదమ్మా, దీని సాయ దొరకబోదని పొద్దేడు మాయలమ్మల మా పేడు సాయలమ్మ. ఏయ్ ఇలా పారేటి ఎంగల్ల చూడమ్మా, మూడోతుల పిల్ల చూడమ్మా, కళ్ళు వరకమ్మల దూపల్లోనే వరకమ్మ. ఏయ్ ఇలా తల్లి పార్వతమ్మ కళ్ళ వారోసింది, ఏమి చేస్తావు తల్లి పార్వతమ్మ. ఏయ్ ఇలా ఈ తల్లి దుర్గమ్మనమ్మ, వరమైన దుర్గమ్మ ఎడమ సంకమ్మల పారేటి గంగల్ల అమ్మ. ఇలా ఈ తల్లి దుర్గమ్మని ఎలా ఎత్తుకుంటా ఉన్నది అమ్మ, ఎత్తుకుంటా ఉన్నది అమ్మ. ఎడమ రొమ్ముతోటే ఇలా పాలు ఇస్తా ఉన్నది అమ్మ, వరమైన దుర్గమ్మ. ఏయ్ ఇలా ఎడమ రొమ్ముతోటమ్మ పాలు ఇస్తా ఉన్నది అమ్మ తల్లి పరచుడమ్మ, కళ్ళు అనే వరకమ్మ దూపల్లో అనే వరకు. ఏయ్ ఇలా పాలు ఇచ్చే వరకమ్మ ఇలా పారేటి గంగలు చూడు తల్లి పార్వతుడమ్మ ఏమి చేయబట్టినమ్మ. ఏయ్ ఇలా ఈ తల్లి దుర్గమ్మ చూడమ్మ, వరమైన దుర్గమ్మనే మాయమ్మ. అమ్మా ఈ తల్లి దుర్గమ్మ ఇది పాలు ఈగినట్టు అమ్మ రక్తం గుంజాబట్టే అమ్మ ఈ తల్లి దుర్గమ్మ. ఏయ్ ఇలా పాలు ఈగినట్టమ్మ రక్తం గుంజ వరకు చూడు ఈ తల్లి దుర్గమ్మ లచ్చ వేల గంగల్ల. ఏయ్ ఇలా తల్లి పార్వతమ్మ కళ్ళ వార వచ్చింది, ఇలా మూడొద్దుల పిల్లలు చూడమ్మ గిర్ర గిర్ర దింపిందమ్మ. ఏయ్ ఇలా గిర్ర గిర్ర దింపిందమ్మ, పారేటి గంగల లేసిరి కొట్టబట్టినే మాయమ్మ. అమ్మ ఇసిరి కొట్టే వరకి అమ్మ పారేటి గంగల్లా ఇలా కింద పడ్డాదమ్మ లచ్చవేల నా గంగల్లా. ఏయ్ దీని మాయ దొరకబోదమ్మా, సాయ దొరకబోదని పొద్దుకు పొద్దేడు మాయలు మాపుకు మా పేడు సాయలు. ఏయ్ ఇలా పిల్లల పిల్లల చెల్లె బాలల్ల బాలల్ల దీని పట్టంత రూపమ్మల బాలింత వేషాలే మాయమ్మ. అమ్మ పారేటే గంగల్లా ఇది వరమైన దుర్గమ్మ ఇలా మూడో దూల పిల్ల. ఏయ్, ఇలా మూడొద్దుల పిల్లలు చూడమ్మా, ఇసిరి కొట్ట వరకమ్మ ఇలా మూడొద్దుల పిల్ల వేయిందమ్మ, ఇలా 12 ఏళ్ళ పిల్ల లెక్కనమ్మా. ఏయ్, ఇలా 12 ఏళ్ళ పిల్ల లెక్కనమ్మా లేజిల్ల పడ్డది వరమైన దుర్గమ్మ, పేరుకు పెదవాడ పేరెల్ల దుర్గమ్మ, వరమైన దుర్గమ్మ. ఏయ్, ఇలా లచ్చ వేల గంగల్ల చూడమ్మా, తండ్రి శంకరుడు చూడు అడిగే వరకు చూడల పారేటి గంగల్లనే మాయమ్మ. అమ్మా తండ్రి శంకరుడు అమ్మా ఏమంట అడిగిండు అమ్మా, ఏ రాజామన్నాడు అమ్మా, ఏ దేశమన్నాడు అమ్మా, ఏ రాజామన్నాడు. మీరు బానంటే పిల్లారా ఇలా పారేటి గంగల్లా మీది ఎక్కడి రాజా ఉన్నది? ఏయ్, ఇలా ఎక్కడి రాజవన వరకమ్మ, ఎక్కడి దేశమన వరకమ్మ, వరమైన దుర్గమ్మ ఏమంట వలుకుతుంది? ఏయ్, ఇలా నాందేడు జిల్లా అంటుందమ్మా, తెలుగు రాజం అంటుందమ్మ, ఇలా పచ్చగూరు రాజం అంటుందమ్మ, ఇలా పాలగూరు రాజం అంటుందమ్మా. ఏయ్, ఇలా నిల్లిగూరు రాజం అంటుందమ్మా, బొద్దిగూరు రాజం అంటుంది, ఇలా పారేటి గంగల లచ్చ వేల గంగల్ల. ఏయ్, ఇలా అల్లియ దామర చూడు ఇద్దరాలు మైళ్ళ పుట్టిన అంటున్నది మాయమ్మ. అమ్మా అల్లియ దామిర్ల వీళ్ళ ఇద్దరాలు మైళ్ళ ఇలా పుట్టినంటున్నది అమ్మా వరమైన దుర్గమ్మ. ఏయ్, ఇలా పుట్టంగా దేవత చూడమ్మా పురుడు గోళ్ళనమ్మ, పిరంగ తల్లి చూడమ్మ, పెళ్లి గొర్రెలమ్మ. ఏయ్, ఇలా లోకాల శంకరుడు చూడమ్మా విని వరకు చూడు ఏమంట వలుకుతున్నాడే మాయమ్మ. అమ్మా ఏమంటావు లగుతుండవు అమ్మా లోకాల శంకరుడు అమ్మా వింటావో దేవత. ఏయ్, ఇలా ఇంటవా దేవత విను అమ్మ పాలల పారేటి గంగల లచ్చ వేల గంగల. ఏయ్, ఇలా నా చిన్న బిడ్డవమ్మ శివనాడి బిడ్డవమ్మ, ఇలా పారేళ్ళు గడ్డల పచ్చి మంత్రానివమ్మ. ఏయ్, ఇలా పచ్చి మంత్రానివమ్మ, కొయ్య మంత్రానివమ్మ, నీకు కోటొక్క మంత్రమే కానీ కొయ్యొక్క మంత్రమే. ఏయ్, ఇలా నువ్వు కోరుకున్న ఫలమెల్లనమ్మ కొంగుల పెడతా అంటున్నాడే మాయమ్మ.